బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడిని తీవ్రంగా ఖండిస్తూ నిర్వహించిన హిందూ ఐక్యత ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని బీజేపీ రాష్ట్ర నాయకులు వెంకటరమణ అన్నారు. siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశంలో వెంకటరమణ మాట్లాడుతూ హిందువుల మీద దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలని, హిందువులు ఏకం కావాల్సిన తరుణం ఆసన్నమైందన్నారు. భారతదేశ సమగ్రతను కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి ఒక కుట్రలో భాగమని తెలిపారు. భారతదేశం విచ్ఛిన్నం కావడానికి కుట్రలు పన్నుతున్న దుష్టశక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో భారతదేశం గణనీయమైన అభివృద్ధిని సాధిస్తుందని, హిందువులందరూ ఐకమత్యంతో ఉంటూ ముందుకు సాగాలని, హిందువుల జోలికి వస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. హిందువులకు పూర్తి మద్దతుగా బీజేపీ నిలుస్తుందని వెంకటరమణ భరోసా ఇచ్చారు.
ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు అయితే ఉన్నాయో, ఈ దాడులు ఒక కుట్రపూరితంగా హిందువుల యొక్క మానభంగాలని, ఆత్మగౌరవాన్ని, వాళ్ళ యొక్క ఆస్తిపాస్తులని ఇవన్నీ దోచుకోవడము ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. దానిలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి జమాతే ఇస్లాం అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ అయితే ఉందో, ఈ ఆర్గనైజేషన్ పెద్ద ఎత్తున కుట్రపూర్తిగా చేస్తుంది అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంది. ఇదొకటే కాకుండా హిందువుల మీద దాడులు కాకుండా ఈరోజు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఈ అనిశ్చితికి కారణమైనటువంటి పార్టీలు, దేశాలు ఒకటి పాకిస్తాన్, ఐఎస్ఐ, అలానే అమెరికా, అలానే సిఐఏ ఆర్గనైజేషన్స్. భారతదేశం ఈరోజు ప్రపంచంలో మూడవ ఆర్థిక శక్తి ఎదగబోతూ ఉన్నది. ఈ యొక్క భారతదేశాన్ని సౌభత్వాన్ని క్వశ్చన్ చేస్తూ, వీక్ చేస్తూ, అలానే నరేంద్ర మోదీ గారు ఈరోజు నాటో దేశాలు జరుగుతున్నటువంటి మీటింగ్స్కు అమెరికా వద్దన్నా కూడా రష్యా వెళ్ళేసి రావడము, దీనితో అమెరికా అనేటువంటి ఒక దేశము ఇక్కడ సెంట్ మార్టిన్ అనేటువంటి ఒక ఐలాండ్స్ ఏదైతే ఉందో, షేక్ హసీనా గారు అయితే పూర్వ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి షేక్ హసీనా గారు చాలా క్లియర్గా చెప్పినారు, సెంట్ మార్టిన్ అనేటువంటి ఒక ఐలాండ్స్ను అమెరికా అడిగింది, అక్కడ వాళ్ళు బేస్ చేసుకుంటా ఉన్నారు, అది నో అన్నందుకే తను తన పదవి నుంచి తొలగించినారు అనేటువంటి విషయాన్ని వారు చెప్పినారు. కాబట్టి మనం చూసినట్టయితే ఈరోజు ఈ యొక్క సౌత్ ఏషియా అనేటువంటి ఒక ప్రాంతంలో పెద్ద ఎత్తున ఇటు అమెరికా, ఇటు చైనా, ఇటు పాకిస్తాన్ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతూ ఇక్కడ ఎటువంటి ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూలగొడుతూ, అక్కడ ఆ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ, ఆర్థిక వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తూ, అక్కడ ఉన్నటువంటి ప్రజలు పర్టికులర్గా హిందువుల మీద, మైనారిటీస్ అయినటువంటి హిందువుల మీదనే పెద్ద ఎత్తున దాడులు చేస్తూ ఈరోజు భారతదేశానికి పెద్ద ఎత్తున ఒక ఛాలెంజ్ అనేటువంటి విసురుతూ ఉన్నారు. దీన్ని ప్రధాని నరేంద్ర మోదీ గారు దీని యొక్క పెద్ద ఎత్తున సైలెంట్గా ఎటువంటి హంగామా చేయకుండా దీన్ని ఎదుర్కొంటున్నారు. దీనికి హిందూ సమాజం కూడా భారతదేశంలో పెద్ద ఎత్తున రెస్పాన్స్ ఇస్తూ ఉన్నది.
ప్రతి చోట ర్యాలీలు, ధర్నాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అలానే దానిలో భాగంగానే ఈరోజు గజ్వేల్ పట్టణంలో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ, ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ అనేటువంటిది దేశ ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఈ యొక్క ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసి యాక్టివ్ ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.